హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బ్రదర్. ఇంకా వీడియోలో కనిపించే నెల్లూరు జోడిపి పిల్లలు గొర్రెలు వచ్చేసి మనకి అమ్మకానికి పెట్టున్నాడు. ఇలా మన జి మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, మీ దగ్గరలో కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లో కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు వచ్చేసి మనకి పెద్ద గొర్రెలు వచ్చి నలభై ఆరు ఉన్నాయి, పిల్లలు వచ్చేసి పదమూడు పిల్లలు ఉన్నాయి, మిగతాయి కొన్ని సూడితో ఉన్నాయని చెప్పున్నాడు మన బ్రదరు. ఇది అడ్రస్ వచ్చేసి ఇది అడ్రస్ వచ్చేసి పొదలకూరు మండలం అయ్య అయ్యగారిపాలెం విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకు నెల్లూరు డిస్టిక్ నుంచి పొదలకూరు మండలం అయ్యగారిపాలెం విలేజ్. ఇవి మొత్తం టోటల్ వచ్చేసి నలభై ఆరు గొర్రెలు, పదమూడు పిల్లలు, కొన్ని సూడితో ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇవే గొర్రెలు కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు గొర్రెలు ఉన్నాయి, ఆ వాటి డీటెయిల్స్ కూడా నేను చెప్తాను మీరు కాల్ చేస్తే. ఇవి కావాలన్నా మీరు కాల్ చేసి మాట్లాడండి, బ్రదర్తో అయినా మాట్లాడండి. లేదు వేరే బ్యాచ్ కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేశారంటే మీకు ఆ వాటి గురించి నేను చెప్తాను బ్రదర్. ఇంకా పోతే చాలామందికి నేను చెప్తున్నా వీడియోలో మళ్ళీ కూడా చెప్తున్నా బ్రదర్, వీడియోలో చూసి చాలామంది ఫోన్లో అడ్వాన్స్ వేయడం కానీ, లేదనుకుంటే ఫోన్లోనే బేరం చేసుకోవడం కానీ, లేదంటే మేము అక్కడి నుంచే బండి తీసుకొచ్చుకుంటామని అక్కడి నుంచే బండి తీసుకురావడం కానీ అలా చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు గొర్రెలు నచ్చకపోవచ్చు, గొర్రెలైనా సరే మీ పొట్టేళ్ళైనా ఏదైనా సరే మీకు జీవాలు నచ్చకపోవచ్చు. కాబట్టి అడ్వాన్స్లు వేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అంటూ కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. కాబట్టి అడ్వాన్స్లో అలాంటివి వేయొద్దు. ఎందుకంటే కింద టైటిల్లో బ్రదర్ వాళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళ నెంబర్లకు కావాలనుకునే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ ఊరు దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చిన తర్వాతే జీవాలు కొని తీసుకెళ్ళండి బ్రదర్ అని చాలా వీడియోలో చెప్పున్నా, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఏదైనా ఎందుకంటే కొన్ని దగ్గరగా వీడియో తీస్తుంటారు, కొంతమంది జూమ్ చేసి చూస్తుంటారు, కాబట్టి కొంచెం తేడా అయితే ఉంటుంది. కాబట్టి ఏదైనా మీకు కొనాలి చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళి బేరం చేసుకొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.